Hi friends, Neeraja Telugu videos స్వాగతం. ఈరోజు మన కిచెన్లో నాన్ వెజ్ని ఇష్టపడే వాళ్ళ కోసం చికెన్ లెగ్ పీసులతో తందూరి చికెన్ తయారు చేస్తున్నాను. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దామా? ముందుగా మనం ఒక బౌల్లో ఇలా చికెన్ లెగ్ పీసులను తీసుకొని, ఇక్కడ చూసారు కదా, నేను ఈ తందూరి మసాలా యూజ్ చేస్తున్నాను. ఇలా తందూరి మసాలాని వేసుకుందాం. దీనిలో రుచికి సరిపడా సాల్ట్ని, రెండు స్పూన్లు ఆయిల్ని, ఒక రెండు స్పూన్లు నిమ్మకాయ జ్యూస్ని, ఒక స్పూను కారాన్ని, ఒక స్పూను పెరుగుని, పావు స్పూను పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చేత్తో ఇలా బాగా ముక్కలకి మసాలా పట్టే విధంగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకోవటం అయిపోయిన తర్వాత చాకుతో ఇలా చికెన్ ముక్కలన్నిటికీ హోల్స్ పెట్టుకుందాం. ఇలా హోల్స్ పెట్టుకోవటం వల్ల మసాలా అంతా ముక్కల్లోకి వెళ్ళి ముక్కలు బాగా టేస్ట్గా ఉంటాయి. నెక్స్ట్ ఈ చికెన్ ముక్కల్ని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని మ్యారినేట్ చేసుకుందాం. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మనం ఎయిర్ ఫ్రైయర్కి ఇలా ఒక బ్రష్తో ఆయిల్ అప్లై చేసుకొని స్టార్ట్ బటన్ని ప్రెస్ చేసుకొని బేక్ ఆప్షన్ పెట్టుకొని ఫోర్ హండ్రెడ్ డిగ్రీల ఫారెన్హీట్ దగ్గర ప్రీహీట్ చేసుకుందాం. ప్రీహీట్ అయిపోయిన తర్వాత మనం హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న చికెన్ లెగ్ పీసుల్ని ఒకదాని పక్కన ఒకటి ఇలా పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఉడికించుకున్నామంటే సరిపోతుంది. ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత వీటిని ఒక్కసారి ఇలా రివర్స్ తిప్పుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకుందాం. ఎయిర్ ఫ్రైర్లో ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి, అందుకే నేను వీటికి ఎయిర్ ఫ్రైర్ యూజ్ చేశాను. ఎయిర్ ఫ్రైయర్ లేని వాళ్ళు స్టవ్ టాప్ మీదైనా సరే నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇలా బేక్ చేసుకోవచ్చు. తందూరి మసాలాలకు బదులు మీరు గరం మసాలా యూజ్ చేసుకున్నా కూడా సేమ్ టేస్ట్ వస్తుంది. ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత ఒకసారి మనం ఎయిర్ ఫ్రైయర్ ఓపెన్ చేసి చూద్దాం. చూసారా ఎంత మంచి కలర్ వచ్చి బేక్ అయిపోయాయో. నెక్స్ట్ మనం ఈ ముక్కల్ని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని ఇలా నిమ్మకాయ జ్యూసు ఉల్లిపాయ ముక్కల కాంబినేషన్లో తిన్నామంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.